హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారండి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈ వ్లాగ్ వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. నాకు నిన్న అయితే వ్లాగ్ పెట్టడం కుదరలేదండి, ఈరోజైతే షేర్ చేస్తున్నాను. ఇంకా సండే మార్నింగ్ లేవగానే ఒక పక్కన వేడి నీళ్ళు పెట్టాను, ఒక పక్కన అయితే పాలు, అలాగే దోశల పిండి ఉంది. ఇది అమ్మ చేసి ఇచ్చిన దోశల పిండి అనమాట. సో దోశలు అయితే వేస్తున్నా. ఇప్పుడైతే సండే మేము అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళబోతున్నామండి. ఇంకా ముందు లేవగానే నేను స్టవ్ పైన ఇలా వేడి నీళ్ళు పెట్టేసుకున్నాను, పాలు దోశ అన్నీ పెట్టుకున్నాను అనమాట. బ్రష్ చేసేసుకున్నాను. బ్రష్ చేసి వచ్చేసి పనులన్నీ చేసుకుంటున్నా. ఇంకా స్నానానికి ఒక పక్క నీళ్ళు పెడితే ఈ లోపు అవి కాగిపోతే ఇవి కూడా అయిపోద్ది కదా అని చెప్పేసి అయితే ఇంకా నార్మల్గా క్లీనింగ్ పనులు ఇవన్నీ చేసుకుని అయితే బయలుదేరుతున్నానండి. యాక్చువల్గా ఆశ్రిత్ బాబు వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాడు అనమాట. అయితే సాట సాటర్డే వచ్చేసి శ్రేయాంశి పాపకి హాలిడే, ఆశ్రిత్కి స్కూల్ ఉంది. స్కూల్ నుంచి వచ్చే వస్తూ వస్తూ ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు సండే. ఆ తర్వాత స్నానం చేసేసి ఇదిగోండి రెడీ అయిపోయి కొంచెం అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. ఇంకా నేను రాగానే అమ్మ వాళ్ళు అయితే ఇక్కడ లంచ్ కోసం, మధ్యాహ్నం లంచ్ కోసం ప్రిపేర్ చేస్తున్నారనమాట. మష్రూమ్ కర్రీ అండ్ పులావ్ అయితే చేస్తుంది బన్నీ ఈరోజు. అమ్మ అయితే మొత్తం అన్నీ ఇలాగా కట్ చేసి ఇచ్చేస్తుంది అనమాట బన్నీకి. అలాగే ఈ వీడియోలో మీతోటైతే ఒక ఇంపార్టెంట్ విషయం కూడా షేర్ చేస్తాను అండి. చూసారు కదా, ఈ చాలామంది అడుగుతున్నారు మా కొన్ని కొన్ని వీడియోస్లో, షార్ట్ వీడియోస్లో, అక్క మీరు మష్రూమ్స్ ఎందుకు తింటున్నారు, మీరు బ్రాహ్మిన్స్ కదా, మీరు నాన్ వెజ్ తినరు కదా, మరి మష్రూమ్స్ ఎందుకు తింటున్నారు అంటున్నారండి. మష్రూమ్ ఏమి ఇదివరకు కూడా చెప్పాను కానీ ఇంకా చాలామంది అడుగుతున్నారని మళ్ళీ చెప్తున్నా. మష్రూమ్ ఏమి జంతువు కాదు కదండి, దానికి రక్తాలు మాంసాలు లేవు, అది నడవదు తిరగదు, అది కూడా భూమిలోంచి వచ్చిందే కదా. మష్రూమ్ ఎందుకు తినకూడదో నాకైతే అర్థం కాలేదండి. మష్రూమ్ అయితే మేము తింటామండి అంతే. మరి మీలో ఎంతమంది తింటారో నాకు తెలియదు కానీ మ్యాక్సిమం చాలామంది తింటారు. బ్రాహ్మిన్స్ అయితే మష్రూమ్ తినకూడదని ఎక్కడా అయితే లేదండి. సో మేమైతే ఈ టైప్ ఆఫ్ మష్రూమ్సే తింటాము. ఇంకా వేరే టైప్ ఆఫ్ మష్రూమ్స్ కూడా చూపిస్తున్నారు చాలామంది వీడియోస్లో, ఏవో నాటు మష్రూమ్స్ అలా అంటారు, కానీ అవి ఎప్పుడు మేము ట్రై చేయలేదు, తినలేదు. జస్ట్ ఇవి ప్యాకెట్స్ బయట అమ్ముతారు కదండి వెజిటేబుల్ షాప్స్లో, అలా దొరుకుతాయి మనకి ప్యాకెట్స్. సో అలా వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాం అంతే. ఇంకా బన్నీ అయితే మష్రూమ్ కర్రీ ప్రిపేర్ చేస్తుందండి. బన్నీ కర్రీ ఎలా ప్రిపేర్ చేసింది అనేది చూపిస్తారండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఫ్రై చేసుకుంది, దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఫ్రై చేసేసింది. ఇప్పుడు టొమాటోలు అవన్నీ వేసి ఒక ప్యూరీలాగా చేసిందండి, అది కూడా వేసేసింది. తర్వాత సాల్ట్, మసాలా, నార్మల్గా స్టార్ మసాలా, గరం మసాలా, ధనియాల పొడి, ఇలాగా ఏం వేసుకుందో మరి అన్నీ వేసేసుకుందండి. ఇదిగోండి కొరియాండర్ పౌడర్, ధనియాల పొడి వేస్తుంది. దీంతోపాటు కొంచెం బిర్యానీ మసాలా కూడా వేసిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి కర్రీ మాత్రం. కొంచెం స్టార్ మసాలా కూడా వేసింది. ఇంకా మసాలాలన్నీ కూడా ఇందులో వేసేసి మంచిగా ఫ్రై చేసుకుంది. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఆల్రెడీ అమ్మ అయితే మష్రూమ్స్ పీసెస్ చేసి పక్కన పెట్టింది కదా, అవి వేసిందనమాట దీంట్లోకి. అయితే సరిపోదేమో అని చెప్పేసి కొన్ని ఆలు కూడా ఇది ఫ్రై చేసుకుందండి. ముందు కొంచెం ఒకటో రెండో బంగాళదుంపలు ఫ్రై చేసేసి ఆయిల్లో పక్కన పెట్టుకుంది. సో అవి కూడా వేసేసింది అనమాట. ఇప్పుడు ఇది చక్కగా ఫ్రై అయిందండి. ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మష్రూమ్ ఉంటుంది కదా, ఈ మష్రూమ్ అన్నీ వేసేసింది. అలాగే ఫ్రై చేసి పెట్టిన బంగాళదుంప ముక్కలను కూడా వేసేసింది అనమాట. వేసేసి మంచిగా కలిపేసి సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని కొంచెం వాటర్ కూడా వేసేసి ఉడకనిచ్చేయడమే. రెండు లవంగాలు రెండు యాలకులు వేస్తుంది అనమాట. సో ఇందాక వేయలేదు, గ్రేవీలో మర్చిపోయిందని చెప్పేసి ఇప్పుడు వేసింది. ఇది మొత్తం కూడా మంచిగా కలిపేసుకొని వాటర్ వేసేసుకొని మూత పెట్టేసుకుని కొంచెం ఆయిల్ పైకి తేలేదాకా కుక్ చేసుకుంటే tasty tasty mushroom curry ready. అయితే మష్రూమ్ కర్రీ చేసింది కాబట్టి ఇంకా పులావ్ చేసిందండి. ఇంకా బిర్యానీ చేయలా చేయలేదు, అంటే కొంచెం వైట్గా వచ్చేలాగే ఈ మసాలాలు అవి ఎక్కువ వేయకుండా చేసిందనమాట. టేస్ట్ అయితే రెండింటి కాంబినేషన్ చాలా బాగా అనిపించింది. సో సండే అమ్మ వాళ్ళ ఇంట్లో స్పెషల్స్ అయితే ఇవ్వండి. మరి ఈ సండే మీరేం చేసుకున్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అయితే సండే బయటకు వెళ్దాం అనుకున్నాం కానీ ఎక్కడికి వెళ్ళడం కుదరలేదండి. చాలా రోజులు అయిపోతుంది పిల్లల్ని బయటకు తీసుకెళ్ళక, మేము వెళ్ళక. సో వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదండి. ఇంకా మా హస్బెండ్ నేను రాలేను, నాకు ఓపిక లేదని చెప్పేసి అనేసారని చెప్పి ఇంకా వెళ్ళలేదు. ఇంకా అందరం కూర్చుని అయితే భోజనం చేస్తున్నాము. అయితే నేను అంతా కూడా నాకు మా హస్ మా నాకు మా హస్బెండ్కి కొంచెం ఒక ఫైటింగ్ లాగా జరిగేసిందండి. ఏం లేదు, ఇంట్లో నార్మల్ నార్మల్ విషయాలే. అయితే నాకు ఒకటి గుర్తొచ్చింది, అందుకే ఈ విషయం అయితే షేర్ చేస్తున్నా. ఇదివరకు ఒక సిస్టర్ అయితే రెగ్యులర్గా కామెంట్స్ పెట్టేవారు అనమాట కొంతమంది, ఆవిడనే కాదు. అక్క మీకు గొడవలు వస్తే ఏం చేస్తారు, నార్మల్గానే ఉంటారా, ఎలా ఉంటారు, మళ్ళీ కలిసిపోతారా, ఇలా అయితే అడిగేవారు అనమాట. అయితే సహజంగా ఎవరైనా చెప్పుకున్నా చెప్పుకోకపోయినా కూడా సహజంగా ఎక్కువ గొడవలు maximum ninety percent wife and హస్బెండ్స్కి అయితే వస్తూనే ఉంటాయండి. ఏవో ఒక చిన్న చిన్న విషయాలే, అలానే పెద్ద పెద్ద విషయాలని నేను చెప్పను. అలానే అందరి లైఫ్లో కాదు, కొందరి లైఫ్లో పెద్ద పెద్ద విషయాలే. ఎవ్వరు కంపేర్ చేసుకోకూడదండి. నా లైఫ్ ఇది, నేను ఇలా ఉన్నాను, నువ్వు అలా ఉన్నావు, నాకు ఈ గొడవ ఉంది, నువ్వు అలా ఉన్నావు అని ఎవ్వరికి ఒకళ్ళొకళ్ళు కంపేర్ అయితే చేసుకోకూడదండి. ఎందుకంటే చిన్న చిన్న కొట్లాటలు అనేవి అందరి లైఫ్లో ఉంటాయి, కానీ కొందరి లైఫ్లో పెద్ద పెద్ద దెబ్బలాటలు ఉంటాయండి. అవి ఎవరు సాల్వ్ చేయలేరు అనమాట. సో అలాంటివి కూడా కొంతమంది ఫేస్ చేస్తూ ఉంటారు. సో కంపేర్ చేయట్లేదు, కానీ చిన్న చిన్న గొడవలు వస్తే మాత్రం ఇంకా ఎవరైనా ఫైట్ చేసుకుంటారు, అది కామనే. కలిసిపోవడమే బెటర్ అని నేనైతే చెప్తానండి. ఆ రోజు ఆ రోజుకి అలాగా మాట్లాడుకోకుండా ఉండి నెక్స్ట్ డే మాట్లాడేసుకుంటేనే బెటరు. ఎందుకో షేర్ చేయాలనిపించి చేశాను. ఇంకా మా ఆశ్రిత్ బాబుకి ఒక యాక్టివిటీ ఇచ్చారనమాట, అదైతే చేస్తున్నాడు. ఏం లేదు, పార్ట్స్ ఆఫ్ ప్లాంట్ ఉంటుంది కదా, సో అదైతే ఇచ్చారండి. ఒక గ్రీన్ షీట్ ఇచ్చేసి స్టెమ్, రూట్స్ ఇలా డిఫరెంట్ పార్ట్స్ అయితే ఇచ్చారనమాట. వాడికి ఒక కార్డ్స్ లాగా ఉన్నాయి. సో వాడైతే ఇది చేస్తున్నాడు.
సో ఇదైతే ఒక చిన్న వ్లాగ్ అని చెప్తానండి, ఎందుకంటే నేను అంతా కూడా కొంచెం అప్సెట్గా ఉండి నేను వ్లాగ్ అయితే షూట్ చేయలేదన్నమాట. సో రేపటి నుంచి అయితే మీకు కంటిన్యూస్గా వ్లాగ్స్ వస్తాయి. అందుకే ఒక చిన్న వ్లాగ్ అయితే సండే తీసింది చిన్న వ్లాగేనండి, పెద్దగా తీయలే. చెప్పాను కదా ఎక్కడికైనా వెళ్దాం అనుకున్నాం కానీ వెళ్ళలేదని చెప్పేసి. ఎప్పుడో బయటికి వెళ్ళి చాలా రోజులైందండి, వినాయక చవితి ముందు ఎప్పుడో వెళ్ళుంటాము. సో ఇంకా అలా అయితే గడిచిపోయిందండి. చిన్న వ్లాగ్ అయితే షూట్ చేశాను. ఇంక ఇలాగా వీడి చేత యాక్టివిటీ చేయించాను, కాసేపు భోజనం చేసేసాం. మళ్ళీ నైట్ కూడా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఇంకా తినేసామండి. సండే అంతా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయాము. ఇంకా శ్రీయాంశి పాపకి ఆశ్రిత్ బాబుకి నెక్స్ట్ డే స్కూల్ కదా, మా హస్బెండ్ వచ్చారు తర్వాత. ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోయామన్నమాట. ఇంకా ఇంటికి వచ్చేసాం. ఇదిగోండి పడుకోవాలి. మా పిల్లలు అయితే పడుకోకుండా ఫోన్ పెట్టుకుని ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ ఏవో చూస్తున్నారనమాట, ఫోన్లో కథలు చూసేస్తున్నారు. సో మా ఆశ్రిత్ శ్రీయాంశి బాబా వాదేమో కథలు కావాలంటది, వీడేమో సూపర్ హీరోస్ కావాలంటాడు అనమాట. ఏదేదో కొట్టేసుకుంటున్నారు. ఇంతే అండి ఈ vlog. Bye bye, see you next vlog.